Welcome back to Sunny and Mokshi vlogs. Mutton కర్రీలో ఈ మసాలాను వేసి కర్రీ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసే మటన్ కర్రీని ఇలా ఒకసారి మసాలా వేసి ట్రై చేసి చూడండి. మటన్ కర్రీని చాలా ఈజీ వేలోనే చేస్తున్నానండి. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోని చూసేద్దాం రండి. ముందుగా ఇక్కడ ఒక అరకిలో మటన్ అనేది తీసుకుంటున్నాను. తీసుకున్న ఈ మటన్ని నీట్గా వాష్ చేసేసుకోండి. మటన్ని క్లీన్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా క్లీన్ చేసుకోండి. అక్కడక్కడ చిన్న చిన్న వెంట్రుకలు అనేవి ఉంటాయి. అన్నింటినీ తీసేసుకుంటూ బాగా రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకునేసేయండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక కుక్కర్ తీసుకొని ఈ మటన్ని వేసుకునేసేయండి. అలాగే ఒక కాల్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం, అలాగే వన్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, నాన్ వెజ్ ఐటమ్స్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా నూరుకొని వేసుకోండి. ఇలా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవటం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇలా వీటన్నింటినీ వేసుకొని మటన్లో బాగా మిక్స్ అయ్యే విధంగా ఈ ఉప్పు కారం అనేది బాగా మిక్స్ చేసుకునేసేయండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు అనేది బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం అనేది బాగా పట్టుకునేసింది మటన్కి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు అనేది మటన్ని పక్కన పెట్టేసుకోండి. ఇలా మటన్ని పక్కన పెట్టుకోవటం వల్ల ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మటన్కి బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం రండి. ఇక్కడ వన్ గ్లాస్ వాటర్ అనేది పోసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకునేసి కుక్కర్ని పెట్టేస్తున్నాను. ఇలా కుక్కర్ మూత పెట్టేసుకొని మటన్ ఉడికేంత వరకు విజిల్స్ అనేవి రానివ్వండి. ఒక్కొక్క మటన్ ఒక్కొక్క రకంగా ఉడుకుతుందండి, అది మీరు తెచ్చే మటన్ని బట్టి ఉంటుంది. మటన్ని ఉడికేంతసేపు విజిల్స్ అనేవి రానివ్వండి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ అనేది చూద్దాం రండి. ఇక్కడ నేను ఒక పెద్ద ఎర్రగడ్డ అలాగే మూడు టమాటాలు అనేవి తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ అనేది ఆన్ చేసుకునేసేయండి. ఇలా స్టవ్ అనేది ఆన్ చేసుకున్న తర్వాత ఒక కడాయి అనేది పెట్టుకునేసేయండి. కడాయి పెట్టుకున్న తర్వాత ఇక్కడ రెండు స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. నాన్ వెజ్ ఐటమ్స్కి ఎప్పుడు కూడా నూనె అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇలా కొంచెం నూనె ఎక్కువ వేయటం వల్ల నాన్ వెజ్ ఐటమ్స్ అనేది నీచు వాసన లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు నూనె అనేది బాగా కాగింది. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కల్ని ఈ నూనెలో వేసుకునేసేయాలి. ఇలా వేసుకున్న తర్వాత ఎర్రగడ్డ ముక్కలన్నింటినీ బాగా ఆయిల్లో ఫ్రై చేసుకునేసేయండి. మరి లేట్ చేయకుండా ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు ఒక రెండు రెమ్మల కరివేపాకు అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ కరివేపాకు అనేది చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి, అందుకే ఈ విధంగా తుంచుకొని వేసుకుంటున్నాను. ఎప్పుడు కూడా కరివేపాకుని తుంచుకొని వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలు అనేది ఎర్రగడ్డల్ని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా వేయించేసుకోండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని చూడడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుంది. ఎర్రగడ్డ అనేది బాగా వేగిపోయింది. ఇలా వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకునేద్దాము. చూసారా, ఇక్కడ టమాటా ముక్కలు అనేది వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ వన్ ఒక అర స్పూన్ సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు అనేది కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఎప్పుడు కూడా టమాటా ముక్కలు అనేది గుజ్జులాగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకునేసేయండి. అప్పుడే కూర టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా టమాటా వేగేంత వరకు మధ్య మధ్యలో కదుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక ఐదు నిమిషాలు అనేది సిమ్లో పెట్టేసి బాగా వేగనివ్వాలి. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ టేస్ట్ మాత్రం. తెలియని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది కర్రీ టేస్ట్ అనేది. చూసారా, టమాటా అనేది చాలా చక్కగా వేగిపోయింది. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా షేర్ చేసేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. టమాటా అనేది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మసాలాని చూద్దాము. ఇక్కడ అల్లం, పచ్చి కొబ్బరి, తెల్లగడ్డ, పట్ట, లవంగ, అలాగే మిరియాలు, కొంచెం ధనియాలు, ఇలా వీటన్నింటినీ వేసుకొనేసి మెత్తని పేస్ట్ లాగా కోవాలి. ఇలా చేసి పెట్టిన తర్వాత ఈ మసాలాని ఈ కర్రీలో వేసుకొనేసి బాగా వేయించుకోవాలండి. మసాలాని వేసిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు, మసాలా అనేది బాగా వేగేంత వరకు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టేసి బాగా వేగనివ్వాలి. మసాలా మాత్రం ఖచ్చితంగా వేగకపోతే మాత్రం కర్రీ టేస్ట్ అనేది బాగుండదు. ఎంత బాగా మసాలా అనేది వేగితే అంత కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఈ విధంగా చూస్తున్నారా, మసాలాని వేసి బాగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉన్నాను. చూసారా, ఆయిల్ అనేది బాగా పైకి తేలుతుంది, మసాలా కూడా బాగా వేగిపోయింది. మసాలా కోసం నేను ఉపయోగించింది పచ్చి కొబ్బరి, అల్లం, తెల్లగడ్డ, మిరియాలు, ధనియాలు, పట్ట, లవంగ, గసగసాలు, ఇలా వీటన్నింటినీ వేసి మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. ఎక్కడా కూడా గరుకు అనేది లేకుండా చూసుకోండి. మసాలాని ఎంత మెత్తగా మనం గ్రైండ్ చేసుకుంటామో టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఇలా మసాలా అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు తగినంత కారం అనేది వేసుకునేసేయండి. ముందుగా మనం మటన్లో కూడా కారం అనేది వేసుకో ఉన్నామండి, అందుకనేసి కొంచెం చూసుకొని కారం కూడా వేసుకోండి, మరీ ఎక్కువైపోకుండా చూసుకోండి. ఇలా కారం కూడా వేసేసి పచ్చివాసన పోయేంత వరకు ఈ మసాలాలో బాగా వేయించేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది, అలాగే రిలేటివ్స్లో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేసేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా, మసాలా అనేది బాగా వేగిపోయింది.
ఇప్పుడు మనం తగినంత నీళ్ళు అనేది పోసుకునేసి కూడా కొంచెంసేపు అనేది బాగా వేగనివ్వాలి. నేను ఒక టీ గ్లాస్ నీళ్ళు అనేది పోసుకుంటున్నానండి. ఇలా నీళ్ళని పోసిన తర్వాత కొంచెంసేపు అలా ఉడకనిస్తాము. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న మటన్ని ఈ మసాలాలో వేసుకొనేసి కొంచెంసేపు ఉడకనిస్తాము. చూస్తున్నారా, ఇక్కడ మటన్ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న మటన్ని కూడా వేసేసి ఈ మసాలాలో కొంచెంసేపు అనేది ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడకనివ్వండి. అప్పుడే మటన్కి బాగా మసాలా అంతా పట్టుకుంటుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ మూత పెట్టేసి ఒక ఐదు నుంచి పది నిమిషాలు అనేది బాగా ఉడకనివ్వాలి. చెప్తున్నాను కదండి, ఈ మటన్ కర్రీ అనేది మసాలా వేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తెలియకపోతే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేసేసేయండి. ఈ మటన్ కర్రీ అనేది అన్నంలోకైనా సరే, అలాగే సంగటిలోకైనా, దోశ, ఇడ్లీ ఇలా వేటిలోకైనా సరే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకుంటున్నాను. నాకు కొంచెం తక్కువ అనిపించింది, అందుకే కొంచెం సాల్ట్ అనేది వేసుకుంటున్నాను. తక్కువైనా పర్వాలా, మళ్ళా కూడా వేసుకోవచ్చు, మరీ ఎక్కువగా వేసుకునే వద్దండి. ఇలా సాల్ట్ అనేది వేసుకునేసి కొంచెంసేపు అనేది ఉడకనివ్వండి. ఇప్పుడు లాస్ట్లో మనం ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీరని చల్లేసి రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసి వేడిగా మీ ఫ్యామిలీ మెంబర్స్కి సర్వ్ చేసి చూడండి. పిల్లలైనా సరే పెద్దలైనా సరే టేస్ట్ అనేది చాలా బాగుందనే చెప్తారు. చూస్తున్నారుగా, చూస్తుంటేనే ఎంతో టెంప్టింగ్గా ఉంది. మరి లేట్ చేయకుండా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను చేసిన ఇదే ప్రాసెస్లో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మరి లేట్ చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.